అందరికీ నమస్తే. అది ఏప్రిల్ 13, 1919 సంవత్సరం. ఆ రోజు ఈ యొక్క ఒక గ్రామంలో వైశాఖి పండుగ అనేటువంటి ఒక ఉత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఆ రోజు వేలాది మందిలో ప్రజలంతా కూడా ఒక తోటకు వెళ్ళడం జరిగింది. అయితే హఠాత్తుగా ఉన్నట్టు నుండి సైనికుల చప్పుడు, ఒక్కసారిగా ఆ తోటలోకి గుమిగూడినటువంటి 151 మందికి పైగా పోలీసులు చుట్టుముట్టేసి ఒక్కసారిగా కాల్పులు జరిపారు. ఆ యొక్క వేలాది మంది ప్రజల మీద కూడా కాల్పులు జరపడం జరిగింది. అయితే ఒక్కసారిగా ఈ యొక్క కాల్పులకి దగ్గర దగ్గర ఆ ప్రజలు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని ఆ తోట మొత్తం కూడా ఎలా పడితే అలా చిందరవందరగా తిరగడం ప్రారంభించారు. ఆ యొక్క తోటకి కేవలం ఒకే ఒక ద్వారం ఉందండి. ఆ ఒకే ఒక ద్వారం గుండా బయటికి వెళ్ళలేక కొట్టుమిట్టాడుకున్నటువంటి ఆ స్థితిలో ప్రజలందరూ కూడా దాదాపుగా 300కు పైగా ప్రజలు కాల్పులకు బలి ఆ రోజు అక్కడికక్కడే వాళ్ళు మరణించడం జరిగింది. అయితే కొంతమంది ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని బయటికి పోలేక ఆ చుట్టుపక్క ఉన్నటువంటి ఆ బావిలోకి దుంకేసి అలా చనిపోవడం కూడా జరిగింది. ఈ విధంగా ఈ ఘటన ఏదైతే ఉందో ఈ సంఘటన ఆ రోజు లోకాన్ని మొత్తానికి తెలియకుండా చేయాలనుకున్నారు ఈ యొక్క బ్రిటిష్ ప్రభుత్వం నాడు ఉన్నటువంటి 1919 సంవత్సరంలో. అయితే హుటాహుటిన ఆ కాల్పులు జరిపినటువంటి ఆ అధికారి జనరల్ ఓడయ్యర్ కాల్పులు జరిపేసి బయటికి వెళ్ళేసి ఒక్కసారిగా తన సైనికులు మొత్తాన్ని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. అయితే ఆ తోటలోకి ఎవరిని కూడా వెళ్ళనీయకుండా ఆ యొక్క మొత్తాన్ని కూడా మూసేసి వెళ్ళిపోవడం జరిగింది. ఒక రోజు గడిచిపోయింది పూర్తిగా. ఆ తదుపరి రోజు ఆకాశంలో రాబందులు ఆ యొక్క ఆ మృతదేహాలు ఏవైతే పడిపోయాయో ఆ మృతదేహాల దగ్గరికి రాబందులు వచ్చి కూడా ఆ రాబందులు గద్దలు వచ్చి తీసుకునేటువంటి పరిస్థితి దాపురించింది. అప్పటికి కూడా మృతదేహాలు ఎవరివో ఎక్కడున్నాయో కూడా ఎవరికి తెలియదు. అలా ఒక రోజు గడిచిపోయిన తర్వాత రెండవ రోజు సాయంత్రం ఆ యొక్క మృతదేహాలను తీసుకుని వాళ్ళ తర్వాత వాళ్ళ అంత్యక్రియలు జరపడం అనేది జరిగింది. ఇటువంటి అసలు దురాగతమైనటువంటి ఈ ఘటన 1919 ఏప్రిల్ 13వ తేదీన జలియన్ వాలాబాగ్ అనేటువంటి తోటలో జరిగిందండి. ఇది పంజాబ్లోని అమృత్సర్ ప్రాంతంలో జరిగింది. మరి ఈ సంఘటన ఎందుకు, ఈ సంఘటన అసలు ఎందుకు జరిగింది ఈ సంఘటన అనేటువంటి విషయాన్ని కనుక ఆలోచిస్తే 1919 సంవత్సరంలో ప్రవేశపెట్టినటువంటి రౌలత్ చట్టం ఏదైతే ఉందో, బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా మన నాయకులు, అప్పుడు స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున మన వాళ్ళు పోరాటం చేయడం. అసలు ఈ చట్టం ఏం చెప్తుందంటే, ఈ చట్టంలో భాగంగా వాళ్ళు అకారణంగా ప్రజలంతా గుమిగూడి ఉంటే ఆ యొక్క పరిస్థితుల్లో వాళ్ళని అకారణంగా అరెస్ట్ చేయొచ్చు, వాళ్ళని నిర్బంధించవచ్చు, వాళ్ళని తీసుకెళ్లి జైల్లో వేసి ఎవరు జైల్లో వేశారు, ఎవరు నిర్బంధించారు అని అడిగినప్పటికీ కూడా ఎవరు చెప్పకుండా వాళ్ళని శిక్షకు గురి చేసేటువంటి అధికారంగా, శిక్షలు చేసేటువంటి చట్టంగా ఆ యొక్క చట్టం అప్పుడు అలా వచ్చింది. కాబట్టి దీని గురించి ఆ స్వతంత్ర సంగ్రామంలో పోరాడుతున్నటువంటి అప్పుడున్నటువంటి నాయకులైనటువంటి డాక్టర్ సత్యపాల్ గారు, లేకపోతే ఆ యొక్క సైఫుద్దీన్ కిచ్లు అనేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటున్నారనే ఉద్దేశంతో వీళ్ళిద్దరిని తీసుకుని వచ్చి జైల్లోకి వేయడం జరుగుతుంది. ఆ సంఘటనలో వీళ్లకు సంఘీభావంగా ఈ ప్రజలంతా కూడా ఒక సమావేశం కోసం ఆ జలియన్ వాలాబాగ్ వెళ్ళడము, ఆ తర్వాత కాల్పులు జరపడం అనేటువంటిది అక్కడ జరిగినటువంటి ఘటన. అయితే ఈ జలియన్ వాలాబాగ్ అనేటువంటి దురంతం ఏదైతే ఉందో ఇది ప్రతి భారతీయ పౌరుడు కూడా ఎప్పుడు మరువరానటువంటి ఇది రోజు. కాబట్టి ఆ విధంగా అయితే ఇందులో ఒకే ఒక అబ్బాయి మాత్రము అక్కడ ఏదైతే ఆ సమావేశానికి నీళ్లను అందించేటువంటి ఒక వాలంటీర్గా ఉన్నాడండి ఈ అబ్బాయి. ఆ అబ్బాయికి 19 ఏళ్ల వయసు. ఆ అబ్బాయి ఈ తన ముందు జరిగినటువంటి దురాగతాన్ని ఈ గుర్తించుకొని దీన్ని ఎలాగైనా సరే ప్రతీకారం తీర్చుకుంటానని ఆ అబ్బాయి అక్కడే నెత్తుటి ఆ యొక్క ఏదైతే నెత్తుటి మట్టి ముద్దను తీసుకుని అలాగే ఆయన ఆ పిల్లవాడు తీసుకుని వెళ్ళి అక్కడే ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి శపథం చేస్తాడు ఈ అబ్బాయి. చివరికి ఈ అబ్బాయి బయటకు వచ్చిన తర్వాత ఆ యొక్క జనరల్ ఓ డయర్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో కాల్పులు జరపమని ఆదేశించినటువంటి బ్రిటిష్ వాళ్ళకు ఆదేశించినటువంటి బ్రిటిష్ జనరల్ ఎవరైతే ఉన్నారో ఇతన్ని చంపనంత వరకు నేను ఈ మరవను అనేటువంటి ఉద్దేశంతో ఈ అబ్బాయి బయటికి వెళ్ళి ఆ తరువాత ఇతనికి మిత్రుడుగా ఉన్నటువంటి కొంతమంది మిత్రులతో కూడా కలిసి తర్వాత లేదు నేను చదువుకోవడానికి విదేశాలకు వెళ్తాను అనేటువంటి ఒక విషయాల్లో భాగంగా అతను చివరికి బ్రిటిష్ వెళ్ళి బ్రిటన్కి వెళ్ళి ఆ యొక్క సమావేశంలో జరుగుతుంటే ఈ జనరల్ ఓ డయ్యర్ను అందరూ కూడా గొప్పగా నువ్వు చాలా బాగా ఇది చేసావు అది చేసావు అనేటువంటి గొప్పగా పొగుడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఈ అబ్బాయి నేరుగా వెళ్ళి రక్తం మరుగుతుంటే, చేతిలో రక్తం మరుగుతుంటే ఆయనకు ఒక్కసారిగా అతని గురించి అందరూ గొప్పలు చెబుతుంటే ఇతను ఆపుకోలేక నెమ్మదిగా అలాగే ఆయన అదమాయించుకొని కాసేపు తర్వాత అందరికీ కూడా ఆయన ప్రసంగం తర్వాత వాళ్ళందరికీ వెళ్ళి కూడా ఆ పుష్పగుచ్చము ఏదో ఇవ్వడానికి వెళ్తున్నారు. దాంట్లో భాగంగా ఈ అబ్బాయి కూడా ఒక చిన్న పుస్తకాన్ని తీసుకుని వెళ్ళాడండి. ఆ పుస్తకంలో కాగితాలన్నీ తీసేసి ఆ పుస్తకం లోపల తుపాకీని ఉంచుకొని వెళ్ళి తన పిస్టోల్తో ఒక్కసారిగా ఆ జనరల్ ఓ డయ్యర్ను కాల్చేసి 3 బుల్లెట్లు గుండెల్లో దూశాడు. ఒక్కసారిగా రక్తపు మడుగులో పడిపోయాడు జనరల్ ఓ డయ్యర్.
అటువంటి అబ్బాయిని బంధించడానికి అప్పటికప్పుడే పోలీసులు, బ్రిటిష్ పోలీసులు వచ్చేసి బంధించడానికి వెళ్తే, నేను ఇంకా ఎవరికి భయపడేది లేదు, నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని, నా ప్రతీకారాన్ని ఈరోజు తీర్చుకున్నాను. జలియన్ వాలాబాగ్ ఆ రోజు ఏదైతే దురంతం జరిగిందో ఆ దురంతంలో నేను ఈరోజు నా యొక్క ఆ ప్రాణాహుతి దాడి ఏదైతే ఉందో దానికి నేను ప్రతీకారం తీర్చుకున్నాను, నన్ను ఇప్పుడు మీరు ఏమైనా చేసుకోండి అని ఆ అబ్బాయి గొంతెత్తి చాటాడండి. ఆ అబ్బాయి పేరే ఉధమ్ సింగ్. కాబట్టి పంజాబ్లో పుట్టినటువంటి ఈ అబ్బాయి ఉధమ్ సింగ్, 1899లో పుట్టినటువంటి ఈ అబ్బాయి తనకు 19 ఏళ్ల వయసులో జరిగినటువంటి ఘటనను గుర్తించుకొని దాదాపుగా 20 సంవత్సరాల నుండి 1940లో వెళ్ళాడండి. 1940లో దాడి చేసి ఆ జనరల్ ఓడయ్యర్ను సంహరించి లొంగిపోయి చివరికి మరణశిక్షకు పాల్పడి ఆ విధంగా ఆ అబ్బాయి తెలుసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ జలియన్ వాలాబాగ్లో అతని యొక్క స్మారక చిహ్నాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అటువంటి ఉధమ్ సింగ్ యొక్క ధైర్యాన్ని, సాహసాన్ని 20 సంవత్సరాలు అయినప్పటికీ కూడా గుర్తించుకున్నటువంటి ఆ యొక్క ప్రతీకారాన్ని తీర్చుకున్నాడండి ఆ అబ్బాయి ఉధమ్ సింగ్. మనందరికీ కూడా గుర్తించుకోవాల్సిన అంటే ఆ 19 ఏళ్ళు 18 ఏళ్ళు ఉన్నటువంటి ఆ అబ్బాయిలో ఆ మన మాతృభూమి కోసం, మాతృభూమిలో ఎటువంటి అకారణంగా ప్రజలను సంహరించిన, ప్రజలను ఒక్కసారిగా ఆ యొక్క కాల్పులు జరిపినటువంటి బ్రిటిష్ వాళ్ళని ఎంత బాగా గుర్తు పెట్టుకుని వాళ్ళని వెళ్ళి సంహరించడం అనేది ఈ అబ్బాయి చిన్నప్పటి నుంచి దేశభక్తి భావజాలంతో పెరిగినటువంటి అబ్బాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ అబ్బాయికి తన మిత్రుడు కూడా ఉన్నాడంటే అతను ఎవరో కాదు, అతను కూడా భగత్ సింగ్. గుర్తుంచుకోవాలి, మనందరికీ కూడా తెలిసిన విషయం. భగత్ సింగ్ ఇతన్ని గురువుగా భావించేవాడు. అయితే తన కళ్ళ ముందే ఉధమ్ సింగ్, భగత్ సింగ్ వీళ్ళిద్దరూ కూడా జైల్లో ఉండగా ఉధమ్ సింగ్ ఎదురుగే ఈ యొక్క భగత్ సింగ్ ఉరితీసి కాబడడం, తర్వాత ఇతనికి ఇంకా ప్రేరేపణ చెందడం, ఆ తర్వాత వెళ్ళి ఈ యొక్క జనరల్ ఓడయ్యర్ను చంపడం అనేది అలాగా చాలా ప్రేరణాదాయకంగా తీసుకున్నటువంటి పాత్ర. కాబట్టి ఈ ఏప్రిల్ 13వ తేదీన ఉధమ్ సింగ్ ఆ జలియన్ వాలాబాగ్ దురంతానికి ఆయన ప్రతీకారం తీర్చుకున్నటువంటి రోజు ఈ రోజు. కాబట్టి అటువంటి యొక్క భావజాలాన్ని, మాతృభూమి పైన ఏదైతే భక్తి ఉందో ఆ దేశభక్తిని, ఆ భావజాలాన్ని చిన్నప్పటి నుంచే నాటుకుని దేశము సమాజము అనేటువంటి విషయం పరంగా మనం ఆలోచించాలి తప్పకుండా అనేటువంటి విషయాన్ని మనము ఈ ఉధమ్ సింగ్ ద్వారా తెలుసుకోవచ్చండి. కాబట్టి మనం కూడా చిన్నప్పటి నుంచే ఇటువంటి భావజాలం కలిగినటువంటి పుస్తకాలను చదవడము, ఇటువంటి దేశ నాయకులు ఏదో ఆగస్టు 15 అని కాగానే అని కాకుండా ప్రతిరోజు కూడా కనీసం మనం దేశ సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడము అనేటువంటిది ఈ చిన్నప్పటి నుంచి చేయడం వల్లనే ఇటువంటి గొప్ప వ్యక్తులుగా, గొప్ప ఆదర్శ పౌరులుగా తయారు తీర్చిదిద్దగలుగుతారనేటువంటి విషయాన్ని ఈ విషయం ద్వారా తెలుసుకుంటాం. అందరికీ ధన్యవాదాలు.